అనంతపురం జిల్లా రాయదుర్గంలో అంగన్వాడీలు ఆకులు అలములు తింటూ నిరసన తెలిపారు. మోకాళ్లపై నిలబడి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పుట్టపర్తిలో సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ కార్యాలయం వద్ద పొర్లు దండాలతో నిరసన తెలిపారు. కదిరిలో కోలాటం ఆడుతూ నిరసన వ్యక్తం చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఆర్డీఓ కార్యాలయాన్ని ముట్టడించారు. కర్నూలులో అంగన్వాడీల దీక్షకు సంఘీభావం తెలిపిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ జీతాలు పెంచాలంటూ రోడ్డెక్కి ఆందోళన చేస్తుంటే సీఎం జగన్ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. కర్నూలు జిల్లా గూడూరులో అంగన్వాడీలు అమ్మోరు తల్లి వేషధారణతో నిరసన తెలిపారు. గూడూరు, సి బెళగల్, కోడుమూరు మండలాలకు చెందిన అంగన్వాడీ సిబ్బంది ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించారు. నంద్యాల జిల్లా డోన్లో అంగన్వాడీ కేంద్రం తాళాలు తెరిచేందుకు వచ్చిన ఐసీడీఎస్ సీడీపీఓ మహిళా పోలీసును సిఐటియు అంగన్వాడీ సిబ్బంది అడ్డుకున్నారు. అధికారులు అంగన్వాడీలకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా పోలీసులు, నాయకులు అంగన్వాడీలను అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరులో ఆర్టీసీ డిపో నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. నిరసనలో పాల్గొన్న అంగన్వాడీ టీచర్ రమణమ్మ స్పృహ తప్పి పడిపోవడంతో ఆమెకు ప్రథమ చికిత్స అందించారు.
అన్నా జగనన్న, మీరు అడగని వాళ్ళకి చేయూత ఇచ్చారు, అమ్మ ఒడి ఇచ్చారు, వృత్తి పట్ వృత్తి చేసుకునే వాళ్ళకి వాళ్ళకి సంవత్సరానికి ఇంతని అమౌంట్ ఇచ్చారు, అందరికీ ఇస్తున్నారు. కానీ ఇంత సేవలు చేసే మేము కిషోర బాలికల నుంచి వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి, వాళ్ళు గర్భవతులు అయ్యి, వాళ్ళు పిల్లల్ని కానీ వాళ్ళు ప్రీ స్కూల్ మా ఐదు సంవత్సరాల వరకు మా స్కూల్లో ఉండేంత వరకు మేము వాళ్ళకి ఎన్నో సేవలు చేస్తున్నాము. అది మా ఏరియాలో మా తల్లులు గుర్తించారు, మీరు గుర్తించలేదనేదే మా బాధ. అడగని వాళ్ళకి ఇంతమందికి ఇచ్చారు, అడుక్కుంటున్నాం మేము. ఈరోజు మీరు పెంచిన ధరలను బట్టి మా కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెంచమని.
గుంటూరు జిల్లా మంగళగిరిలో కార్పొరేషన్ కార్యాలయం వద్ద బైఠాయించి అంగన్వాడీలు నిరసన తెలిపారు. పల్నాడు జిల్లా గురజాలలో ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలోకి వెళ్లేందుకు యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలంలోని పలు అంగన్వాడీ కేంద్రాలను అధికారులు రాత్రి సమయంలో తాళాలు పగలగొట్టి స్వాధీనం చేసుకున్నారు. దీంతో అంగన్వాడీ కార్యకర్తలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం, అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో నిరసన ర్యాలీలు చేపట్టారు. శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద అంగన్వాడీలు నిరసనలతో కదం తొక్కారు. Are and B అతిథి గృహం నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. కలెక్టరేట్ వద్ద పోలీసులు అడ్డుకోవడంతో ప్రధాన గేటు ముందు బైఠాయించారు. ఐసీడీఎస్ పీడీకి వినతిపత్రం అందజేసి ఆందోళన విరమించారు.
శాంతియుతంగా మాకు జీతాలు పెంచమని మేము అడిగితే ఈ తాళాలు పగలగొట్టడం ఏంటి? సొసైటీలో మేము కూడా ఒక గౌరవప్రదమైనటువంటి ఉద్యోగం చేసుకుంటున్నాం. కార్యకర్త అంటే ఒక టీచర్గా మేము ఎంతో ఇదిగా పిల్లలకు సేవలు చేస్తూ, గర్భిణీ బాలింతలకు సేవ చేస్తూ, పోషకాహారాన్ని అందిస్తూ ఎంతో సేవలు చేస్తున్న మమ్మల్ని హీనపరిచినట్టుగా తాళాలు పగలగొడుతూ ఉంటే మా నిజంగా మా గుండెల మీద కొడుతున్నట్టుగానే ఉంది. ఇంకా అసలు మేము దేనికి బతకాలి, ఎలా చేయాలి ఉద్యోగాలు?
ఇదేంటి అసలుకి అని అడిగే అడుగుతున్న వాళ్ళని ఎవరినైనా కూడా ప్రశ్నించే వాళ్ళని నువ్వు అరచేతితోటి నొక్కేస్తున్నావు. మరి తల్లులన్నావు, చెల్లులన్నావు, ఇంతమంది చెల్లెళ్ళు అక్కలు కనపడట్లేదా? తల్లుల్లాగా మేము కనపడట్లేదా నీకు?